మంచి ప్రభుత్వం ప్రజలందరి మేలు కోరే ప్రజాప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వ్యాఖ్యలు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం పడుగుపాడు పంచాయతీలో కూటమి ప్రభుత్వం శతదినాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి గడప గడపకు వెళ్ళి ఈ 100 రోజుల పాలనలో కూటమి ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలను వివరిస్తూ ఇంత మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ప్రత్యేక అభినందనలు తెలిపారు. ముఖ్యమంత్రి స్వయంగా ఈ 100 రోజుల పాలనపై ప్రజాభిప్రాయ సేకరణ తెలుసుకోవాలని సూచించిన సూచనల మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని, అయితే ప్రజలందరూ ఇది మంచి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అని సంతోషం వ్యక్తపరిచారన్నారు. అంతేకాకుండా గత ప్రభుత్వం ఈ కోవూరు నియోజకవర్గాన్ని అవినీతి అక్రమాలతో ముంచెత్తిందని, అయితే ఈ కూటమి ప్రభుత్వంలో ఇదే కోవూరును అవినీతి రహిత మరియు వివాదరహిత కోవూరుగా మార్చుకుందామని, దీనికి నాయకులు, కార్యకర్తలు తమ వ్యక్తిగత విభేదాలు వీడి ఐకమత్యంగా పనిచేయాలని అన్నారు. గత ప్రభుత్వంలాగే ఈ నియోజకవర్గంలో ఏ నాయకుడు, కార్యకర్త అయినా అన్యాయ అక్రమాలకు పాల్పడితే సహించేది లేదని తెలిపారు. ఈ 100 రోజుల పాలనలో ఒకవైపు సంక్షేమం, మరొక వైపు అభివృద్ధితో ఈ కూటమి ప్రభుత్వం దూసుకుపోతుందని, ప్రజల స్థిర చరాస్తులకు భద్రత కల్పిస్తూ ల్యాండ్ టైటిల్ యాక్ట్ను రద్దు చేస్తూ ప్రజల ముఖాలలో ఆనందాన్ని నింపిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కోవూరు మండల ఉమ్మడి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని మేము గత వారం రోజులుగా చేస్తున్నాము. ఇది ఆరో రోజు అనుకుంటాను నాకు తెలిసి. చంద్రబాబు నాయుడు గారు విజనున్న ముఖ్యమంత్రి, అదేవిధంగా సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో సమర్థవంతంగా ప్రజలకి అందించగలిగిన ముఖ్యమంత్రిని ఎందుకు అంటున్నామంటే, ఇందుకే. ఈ 100 రోజుల్లో ఆయన ఏం చేసినా మీరందరూ నాయకులు ఎమ్మెల్యేగా గెలిచి ఇంట్లో కూర్చోవడం కాదు, ప్రజల పాటికి ప్రజలను వదిలేయడం కాదు. ఎందుకు మనం లేట్ చేసుకుంటున్నామో, ఎందుకు తొందరగా చేస్తున్నామో, ఈ 100 రోజుల్లో మనం ఏం చేశామో ఇవన్నీ వివరించడానికి ప్రతి ఎమ్మెల్యేని ఇక్కడ ప్రతి మండలంలో ప్రతిరోజు మమ్మల్ని తిరిగి మీ బాగోగులు చూసి మేము చేసింది ఈ 100 రోజుల్లో ఏదైతే చేశామో, 100 రోజుల్లో ఏం చేయాలి అని చెప్పి ప్లాన్ చేసి ముఖ్యమంత్రి గారు మీకందరికీ ఇప్పుడు ప్రతి పంచాయతీలో కనీసం మనం వర్షాకాలం వచ్చేలోపల సిల్ట్ తీసుకోవడానికి మనకి 4 రూపాయలు ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ ఎదురు చూస్తున్నారు. రోడ్లు ఎక్కడా, డ్రైనేజ్లు ఎక్కడా? మేడం చెప్పారు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తామని, అవి ఎక్కడా? ఇంకా రాలేదు, 3 నెలలు అయిపోయింది. మరి సంవత్సరానికి 3 ఇస్తానన్నారు కదా, ఆల్రెడీ 3 నెలలు అయిపోయింది, ఇంకెప్పుడు ఇస్తారు అని చెప్పి. సో ఇవి చెప్పడానికి మీరు ఎదురు చూస్తుంటారని ఆయనకి తెలుసు కాబట్టి ప్రజల మనోభావాలు కనుక్కొని మీరు వెళ్ళి వాళ్ళకి వివరించి రాండి అని చెప్పి మాకు ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి మీ చేత చెప్పించమని మమ్మల్ని మీలోకి పంపించారు. కాబట్టి ఈరోజు నేను ఇక్కడికి మీ దగ్గరకు వచ్చింది అది మీకు వివరించడానికే వచ్చాను. రేపు రాబోయే దీపావళి నుంచి మనకు మీకు చెప్పిన 3 సిలిండర్లు రాబోతున్నాయి. అదేవిధంగా నవంబర్, డిసెంబర్ నుంచి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కూడా ఇవ్వబోతున్నారు. బాబు గారు ఏ అయితే చెప్పారో మనకి సూపర్ 6 అని చెప్పి, తప్పకుండా అవన్నీ మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా అవన్నీ కూడా మీ ముందుకు తీసుకొస్తారు. కాకపోతే మీ అందరికీ తెలుసు, మరి మా కోవూరు నియోజక ప్రభుత్వం మనకి ఉన్న వనరులన్నీ దోచుకొని ఖాళీ ఖజానా ఇచ్చి వెళ్ళింది. ఇవన్నీ మనము తిరిగి పూడ్చుకోవాలంటే, ప్లాన్ చేసుకోవాలంటే మనకి కొంచెం టైం పడుతుంది. కాబట్టి మనము మనకిచ్చిన మాటలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు నెరవేర్చడానికి రెడీగా ఉన్నారు. అదేవిధంగా మీరందరూ కూడా ఐకమత్యంగా ఉండి పడుగుపాడులో ఏం కావాలో ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క పౌరుడు నా దగ్గరికి నేరుగా రావచ్చు, నా దగ్గరకు వచ్చి పని చేయించుకోవచ్చు. ఇక్కడ ఎవరైనా కానీ మీ మీద దౌర్జన్యం తలపెట్టినా, మీకు అన్యాయం తలపెట్టినా అది కూడా నాకు వచ్చి చెప్పుకోవచ్చు. ఎందుకంటే కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఒకటే, నేను ఎవరిని ఇన్ఛార్జీలుగా పెట్టినా, ఎవరిని నాయకులుగా ఎంకరేజ్ చేసినా, ఏ ప్రజలతో మాట్లాడినా, ఏదైనా సరే అది కోవూరు నియోజకవర్గ ప్రజల మంచి కోసం చేయడమే కానీ దానికి వేరే ఇది లేదు. ఎందుకు ఇన్ఛార్జీలు కూడా ఉన్నారంటే ఇక్కడ మీరందరూ సక్రమంగా కలిసిమెలిసి ఉంటే ఆ ఇన్ఛార్జీలు అవసరం లేదు. మీరే మండల నాయకులు, మీరే నాయకులు, గ్రామ నాయకులు అందరూ ఉన్నారు. కానీ ఎక్కడుంది? లేదు. దాన్ని సరి చేయడానికి కోసం అని చెప్పే ప్రభుత్వం ఘనత ఇది అని చూపించాలి కానీ మీరు కొట్టారు నేను కొడతాను అనడం కరెక్ట్ కాదు. మీరు గ్రావెల్ ఎత్తారు నేను ఎత్తుతాను, మీరు ఇసుక ఎత్తారు నేను తీసుకుంటాను, మీరు మట్టి తీసుకున్నారు నేను తీసుకుంటాను అనేది కరెక్ట్ కాదని చెప్పి నేను నాయకులకి మరీ మరీ చెప్తున్నాను. ఎవ్వరు కూడా అటువంటి పనులకి పాల్పడొద్దని.